హలో అండి అందరికీ. స్కూల్ నుంచి వచ్చిన తర్వాత టిఫిన్ తినేసి దేవుని ఫోటోలన్నీ తీసి పక్కన పెడుతున్నాను, బొట్లు పెడదామనేసి. ఉగాది పండగ అయితే వస్తుంది కదా, అందుకే దీపాలన్నీ తీసేసాను, కలసం కూడా తీసేసాను. కింద పడుంటే బియ్యం అన్నీ ఎత్తి బౌల్లో వేస్తున్నాను. ఆ పేపర్లు తీసేసి వేరే పేపర్లు వేసి అంతా అంతా క్లీన్ చేసేసాను. దేవుని ఫోటోలు వచ్చేసి ఫస్ట్ తడిగుడ్డతో అయితే తుడుస్తాను, తర్వాత ఒక పొడి బట్టతో అయితే తుడిచేసి పసుపు పెట్టి బొట్లు పెడతాను. కలసం బియ్యంతో మేము ప్రసాదం అయితే చేస్తాము, పొంగలైనా లేదంటే పులిహోర అయినా చేసుకుంటాము. ఆ బియ్యము ఫ్రైడే ఫ్రైడేకి అయితే వాడతాము, లేదంటే ఎక్కడైనా ఏదైనా గుళ్ళో ప్రసాదాలు అవి ఎత్తుకొని పోవాలని ఆ బియ్యం అయితే చేసుకొని తీసుకెళ్తాము. ఇలా పండగ వస్తుందనే కాదు, నెలకు ఒకసారి దేవుని ఫోటోలు ఇలా శుభ్రం చేసి బొట్లు పెట్టేసుకుంటే దేవుని రూమ్ మొత్తము కలకలాడిపోతుంది, ఇల్లంతా ప్రశాంతంగా ఉంటుంది డైలీ పూజ చేసుకుంటే. దేవుని ఫోటోలకి బొట్లు పెట్టేశాను. నెక్స్ట్ దీపాలు అయితే తోమి బొట్లు పెట్టాలి. Please subscribe.